కదా, ఆడెవడో కోట శ్రీనివాసరావు అన్నాడు ఆ వాయిస్. నేను చాలా బాధపడ్డా. కనీసం ప్రకాష్ రాజ్కి ఒప్పుకోకపోయినా బాధలేదు. అరే ఎంత ఇచ్చి సెట్ చేశారు ఒక్కొక్కరిని పైన. సరే సరే, ఇప్పుడు ఒక వాయిస్ చేస్తా, ఇది ఎవరిదో చెప్పండి.
అలానే అడుగు.
అరే మీదేరా అప్పలనాయుడు, ఇది పోర్ట్ ఏరియా. ఇదే నేలపై కూటికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మారితే కన్నీళ్ళు తగ్గి బతికాం. ఇప్పుడు ఆ కన్నీళ్ళు మండాయి. ఆడు కాకపోతే ఈడు, ఈడు కాకపోతే ఆడు, నా అమ్మ మొగుడని ఎవడైనా అధికారం కోసం ఎగబడితే బోటు కోతలు చెప్పులు బోటుకి బలవుతాయి. సముద్రంలోని కెరటాలు ఎరుపు రంగు పూసుకుంటాయి. ఒక్క నిమిషం ఆగు. ఎవరు వాయిస్ ఇది? బ్రహ్మానందం. ఇది బ్రహ్మానందం వాయిసా? నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్ అనుకున్నావు బే, షూటర్ని కాల్చి పారేస్తా నా కొడక. ఇది చంద్రబాబు నాయుడు గారి వాయిస్ అంట. ఎలా కొట్టాలమ్మా ఒక్కొక్కరిని అక్కడ? అరే నేను వస్తున్నాను, నమస్కారం రా. ఇంకోసారి మీ ఊరు పిలకండి రా, నా పరువు అంతా తీసేశారు.